దుబాయ్ నుంచి అక్రమ బంగారం రవాణా చేస్తున్న కేసులు ఎక్కువైన నేపథ్యంలో సీబీఐ రంగంలోకి దిగింది. దుబాయ్ నుంచి వస్తున్న అక్రమ బంగారం రవాణాలో ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర ఉందనే ఆరోపణలపై సీబీఐ దర్యాప్తు ప్రారంభించింది. డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్-DRI ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేస్తున్నట్లు సీబీఐ అధికారులు తెలిపారు. దుబాయ్ నుంచి 14కిలోల 17బంగారు బిస్కెట్లను అక్రమంగా తీసుకొస్తుండగా కన్నడ నటి రన్యారావును మార్చి 3న బెంగళూరు ఎయిర్పోర్టులో DRI అధికారులు పట్టుకున్నారు. మరో కేసులో దుబాయ్ నుంచి 21 కేజీల బంగారాన్ని అక్రమంగా తీసుకొస్తున్న ఇద్దరు విదేశీయులను మార్చి 6న ముంబైలో అరెస్టు చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు సహకారం వల్లే ఇటువంటి ఘటనలు తరచుగా జరుగుతున్నాయని, వారి సాయం లేకుండా నిందితులు తప్పించుకోలేరని DRI సీబీఐకి ఫిర్యాదు చేసింది. వెంటనే రంగంలోకి దిగిన సీబీఐ పలువురు ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు వ్యక్తులపై ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు తెలుస్తోంది. అటు నటి రన్యారావు వ్యవహారానికి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో బెంగళూరు సహా పలు ప్రాంతాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ సోదాలు చేసింది. బెంగళూరులోనే 8 ప్రాంతాల్లో సోదాలు జరిపినట్లు తెలుస్తోంది.